హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో వచ్చి నిన్నటి వీడియో అండి. నిన్నంటే మాకు సూదకం అయితే తీరిపోతుంది. ఫస్ట్ సూదకం వచ్చింది, మళ్ళీ సూదకం అంటుంది. ఏంటి సంధ్యక్క అని చూస్తున్నారా? ఏం చేస్తామండి, మా టైం అలా వచ్చింది. ఫస్ట్ సూదకం వచ్చిందండి. మా ఊర్లో వాళ్ళేను, వాళ్ళది అయిపోయిన తర్వాత ఒక 2 డేస్ 3 డేస్ అయితే ఇంట్లో పూజ చేసుకొని అన్ని కార్యక్రమాలు చేసుకున్నాము. తర్వాత మళ్ళీ వెంటనే సూదకం అయితే వచ్చేసిందండి. ఏం చేద్దాం చెప్పండి, మా టైం అలా ఉంది. మేమైతే తిరుమలకి వెళ్ళాలి, మా ఊర్లో గ్రామ దేవతకి పొంగల్ పెట్టాలి, ఇంకా వినాయక స్వామికి అభిషేకం చేయాలి, ఇలాంటివన్నీ అయితే ప్లాన్ వేసుకొని రెడీగా ఉన్నామండి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసేసుకొని ఇంకా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేసి పాపని స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా పెద్ద పాప అయితే హాస్టల్లోకి పంపించేద్దాము అని చెప్పి అన్నీ అయితే రెడీ చేసుకున్నాము. కానీ ఏది ఒక్కటి కూడా సెట్ అయితే అవ్వలేదండి. ఇంకా అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. ఇంకా జరిగేది ఏమీ లేదు కదా, చేసేది ఏమీ లేదు కదా అని చెప్పి ఇంకా ఆ రోజంతా చాలా నిరాశతో అయితే ఉన్నాము. ఇంకెందుకులే, అయిపోయిన తర్వాత వెళ్దాంలే అని అయితే అనుకున్నాము. ఇంకా ఈ రోజుతో అయితే మాకు పూర్తి అయిపోయిందండి. పూర్తి అయిపోయిన రోజు అయితే ఇంకా మీకు తెలిసిందే, అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ముందుగా అయితే ఈరోజు పటాలు అయితే అన్నీ క్లీన్ చేసేసానండి. పూజా గది నీట్గా క్లీన్ చేసేసి నీట్గా అయితే పెట్టేసుకున్నాను. పూజా గదే కాదండి, ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ బెడ్షీట్లు, కాలకాడ పట్లు, ఇంకా కర్టన్స్ అన్నీ అయితే మా అన్నీ వాష్ చేసేసుకోవాలి. ఏ ఒక్కటి ఉంచకూడదు కదండి, దేవుడికి సంబంధించింది కానీ ఇంట్లో మనం రోజు డైలీ వాడుకునే కానీ అన్నీ అయితే వాష్ చేసేసుకొని అన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఆ రోజు సాయంత్రం ఈవినింగ్ నుంచే మళ్ళీ అయితే పూజ చేసేది స్టార్ట్ చేసేయాలన్నమాట. ఇంకా నాకు ఈ శివయ్య పటం కొంచెము ఏదో కడ్డీ కాలినట్టే ఉందండి, కాలినట్టే ఉంది. అందుకని చెప్పి నాకు ఏదో కొంచెం గిలిగా ఉండింది. అందుకని చెప్పేసి ఆ శివయ్య పటం అయితే తీసేసి, మొన్న నేను రామేశ్వరం వెళ్ళాను కదా, అక్కడైతే 4 తెచ్చానండి అందరికి ఇద్దామని చెప్పి. అవైతే అక్కడే ఉన్నాయి. వాటిలో ఒకటైతే తీసుకొని ఇంకా పసుపు కుంకుమ అయితే వాటిలో కూడా గంధము కుంకుమ బొట్లు అయితే పూజ చేసి అక్కడ అయితే లోపలైతే పాత తీసేసి కింద పెట్టేసి కొత్త తీసి అయితే పైన పెట్టాను. కడ్డీ కాలింది కదా పటము, ఇంతకుముందు అయితే గ్లాసు వస్తున్నాయండి. ఇప్పుడు దాదాపు ఇంచుమించు అన్నీ ప్లాస్టిక్ కానీ ఫైబర్ కానీ తీసేసుకుంటున్నాము. అందుకని అవైతే సెగదగలంగానే అంటుకుంటున్నాయి. ఇంకా అందుకని చెప్పి అయితే కొత్త పటం అయితే పెట్టేశాను, పాత తీసేసి. ఇంకా అక్కడి నుంచి పటాలన్నీ క్లీన్ చేసేసి అయిపోయిన తర్వాత పూజా రూమ్లో ఇంకా దేవుడి దగ్గర కుందిన్లు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ క్లీన్ చేసేసుకొని అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర అండి, మెయిన్ గ్యాస్ స్టవ్ దగ్గర అయితే స్వస్తిక్ వేసుకుంటాను కదండి నేను. మా వీడియోలు చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికైతే తెలిసే ఉంటుంది. ఆ స్వస్తిక్కు క్లీన్ చేసేస్తే ఈ సూతకంలో మళ్ళీ వేయకూడదు అని చెప్పి అలాగే ఉంచేసానండి. నాకేదో అలాగ బోసుగా ఉంటే నచ్చదండి, అందుకని అలాగే ఉంచేసేసరికి బాగా అసలు క్లీన్ చేస్తుంటే జిడ్డుగా చేతికి అంటుకోపోతుందండి. ఎలా ఉందంటే మనం నూనె బాండలు ఎలా కడుగుతామో అలాగ జిడ్డుగా అంటుకోపోతుంది. ఇంకా సరేలే అని చెప్పి మొత్తం అయితే సోప్ వేసేసి క్లీన్ చేసి పెట్టేశాను. గ్యాస్ స్టవ్ పక్కనే నేను అమ్మవారిని, అదేనండి అన్నపూర్ణ అమ్మవారిని ప్లస్ ఇంకా ఈ సనికెల రాయి అంటారు కదా, చిన్న రాయి, ఆ రెండు అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఆ రెండింటిని కూడా పూజించేసుకోవాలి కదండి. ఇంతకుముందు పూజించినవి ఏవి పనికిరావు కదా. ఇప్పుడు గడపల్ల కానీ మొత్తము తులసమ్మ దగ్గర కానీ గడపల్ల కానీ అంతా అయితే ఏది పనికిరాదు కదా. అందుకని చెప్పి ఇవన్నీ కూడా అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసి పెట్టేసుకొని ఇంకా మామూలుగా వైట్ క్లాత్ ఉంటుంది కదండి, పొడి క్లాతు, ఆ క్లాత్ తీసేసుకొని నీట్గా అయితే తుడిచేసుకున్నాను. ఇంకా మేము వీడియోలు తీసేటప్పుడు ప్రతి ఒక్కరూ అయితే మమ్మల్ని అందరూ ఎగతాళి చేస్తున్నారండి. మీరందరూ ఎగతాళి చేశారు అని చెప్పంటే మా ఊర్లో వాళ్ళే, మా రిలేషన్సే అనుకోండి, మీరు మాకు తెలిసిన వాళ్ళే అందరూ చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా అంటే హేళన చేస్తున్నారు, మీరేం లక్షలు సంపాదించేశారా, మీ కూతుర్లకి పెళ్ళిళ్ళు చేస్తారా, లేకపోతే రెండు అంతస్తుల బిల్డింగ్లు కడతారా అని చాలామంది హేళన చేస్తున్నారండి. నాకైతే ఒక్కొక్కసారి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ అలాంటివన్నీ పట్టించుకోకూడదు అని అనుకుంటాను. కానీ కొన్ని కొన్నిసార్లు అయితే ఏదో ఒక దగ్గర బాధ అనే అనిపిస్తుంది. వాళ్ళు హేళన చేసి మాట్లాడుతుంటారు కదా, అందుకని. కానీ మీరు ఎన్నైనా అనుకోండి, ఏమైనా చేసుకోండి, మేమైతే వీడియోలు చేయటం అయితే ఆపమండి. మేము ఎప్పుడు వీడియోలు అయితే చేస్తూనే ఉంటాం. మీరు ఈ వీడియో అయితే చూస్తారని నాకు తెలుసు, అందుకని మీ పేరైతే చెప్పలేదు ఎందుకులే అని. నేనైతే మామూలుగా మేము వీడియోలు అయితే ఆపమండి, మేము చేస్తూనే ఉంటాము. మాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెప్తామండి మేము కూడా. పలానా వాళ్ళు పలానా పేరు కూడా మీ పేరు కూడా చెప్పి ఇలాగ అన్నారు వాళ్ళు అని చెప్పి మేము కూడా తొడగొట్టినట్టు సమాధానం అయితే, ఛాలెంజ్ చేసినట్టు సమాధానం అయితే చెప్తామండి మీకు. తొందరపడకండి, కొంచెం టైం కావాలి మాకు కూడా. మీరేదో అన్నారని, ఎగతాళి చేశారని, హేళన చేశారని మేమైతే వీడియోలు అయితే అస్సలు ఆపమండి, కంటిన్యూగా చేస్తానే ఉంటామా. మీరు ఇంకా అలా అంటుంటే ఇంకా పెట్టాలి, మేము ఇంకా పైకి ఎదగాలని ఇంకొంచెం ఉత్సాహంగా అయితే మాకుంది. మీరు అలా అన్నారని మేము ఎప్పుడూ బాధపడలేదు. కానీ ఒకసారి ఎప్పుడో కొంచెం అయితే బాధగా అనిపించింది. మమ్మల్నే కాదండి, ఎవరిని మీరు అలా బాధ పెట్టకండి. ఎవరినన్నా ఏమన్నా పని చేసుకుంటే వాళ్ళని ప్రోత్సహించండి, ఇంకా ముందుకు వెళ్ళండి, దాన్ని ధైర్యం చెప్పండి, ఇంకొంచెం నాలుగు మాటలు మంచి మాటలు చెప్పండి. అంతేకాని ఇలాగా వెనక్కి లాగే మాటలు, బాధపడే మాటలు అయితే ఎప్పుడూ చెప్పకండి. నేనైతే ఎవరికి చెప్పను, మీరు కూడా ఎవరికి చెప్పకండి అని ప్రార్థిస్తూ అడుగుతున్నాను మిమ్మల్ని అయితే. ఇంకా నేనైతే ఇక్కడ గ్యాస్ స్టవ్ దగ్గర అయితే స్వస్తిక్ అయితే వేసేసుకున్నానండి. ఇంకా అమ్మవారిని పెట్టుకోను చిన్న ప్లాస్టిక్ డబ్బా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడైతే అమ్మవారికి కూడా కొంచెం గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టేశాను. శనికల రాయికి కూడా కుంకుమ బొట్లు, గంధం బొట్లు అన్నీ పెట్టేసి గ్యాస్ స్టవ్ కూడా అయితే పసుపు కుంకుమ అయితే పూజ చేసుకుంటానండి. చిన్న ముగ్గు కూడా అయితే వేసేసుకుంటాను గ్యాస్ స్టవ్ దగ్గర. ఇంకా ఈ బట్టలన్నీ పని అయింది. ఒక్క చిన్న పని కాదండి బట్టల పని అంటే. ఉతకటం ఒక్క పని అయితే ఇవన్నీ మడతలు పెట్టి పిల్లో కవర్స్ వేసి, బెడ్షీట్స్ వేసి, ఈ గుడ్లన్నీ మడతేసి, బట్టలన్నీ లోపల ఎక్కడెక్కడ పెట్టే లోపల తల ప్రాణం తోక్కొస్తుందండి. ఎంతసేపు ఎంత లేట్ అయినా ఎంత కష్టమైనా బట్టలు అయితే ఉతికేస్తానండి నేను. ఈ మడతలు పెట్టి లోపల పెట్టాలంటే చాలా కష్టమైపోతుంది నాకు, ఎందుకో తెలియదు. కష్టమో నష్టమో మడతలు పెట్టి పెట్టేయాలి కదండి. Thank you for watching Venkat.